Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను కేఎస్ ప్రసాద్ను. మనం ఈరోజు ఈ ఈ వీడియోలో, ఈ LIVE పారాయణలో మనం కార్తీక మాసం సందర్భంగా గత ఇరవై ఒక్క రోజుగా భగవాన్ రమణ మహర్షి వారి బోధనలు అలాగే స్మృతులు అవి పారాయణ చేసుకుంటున్నామండి. బోధనలు అనేవి ఒక భక్తుడు భగవాన్ వారిని అడిగిన ప్రశ్నలకు సమాధానాలుగా మనం చదువుకున్నాం. ఇప్పుడు స్మృతులు అనేది ఆయన అత్యంత సన్నిహితుడు అయిన శ్రీ దేవరాజ మొదలయ్యారు గారు, ఈయన ఎంతో కాలం భగవాన్ వారితో ట్రావెల్ చేశారు, సుమారు నలభై యాభై సంవత్సరాల పైనే. ఆయన ఆ ట్రావెల్ చేసిన సమయంలో ఆయనకున్న స్మృతులు, మధుర జ్ఞాపకాలన్నీ మనతో పంచుకుంటున్నారు. మనం రాత్రి గిరి ప్రదక్షిణ గురించి వివరాలు తెలుసుకున్నాం. ఆయన కూడా, మొదలయ్యారు గారు కూడా మనలాగా సామాన్య మనుషులే. ఆయన లాయర్ వృత్తి చేశారు. ఆయన కూడా మనలాగానే స్వామివారితో సన్నిహితంగా మెదిలి ముందుకు వెళ్ళారు. ఆయన అనుభూతులను మనం కంటిన్యూషన్గా చూద్దాం ఈరోజు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ అరుణాచల స్వామి అమ్మవార్ల పాదాలకు నమస్కారం చేసుకుంటూ, ఆత్మ నమస్కారం చేసుకుంటూ, శ్రీ భగవాన్ శ్రీ రమణ మహర్షి వారికి మరొకసారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, వారు ఈ పారాయణలో పాల్గొనాలని మనందరికీ ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు మనం భగవాన్ వారి స్మృతులు అనేవి మనం తెలుసుకుందాం. నిన్న జరిగిన ఆఖరు పేర అనేది ఒకటి మనం కంటిన్యూషన్లో చదువుదామండి. ఈ దేవరాజ్ ముదలియార్ గారు చేసిన ప్రదక్షిణ జరిగిన రాత్రి విశేషాలు శ్రీ భగవాన్ వారు తరచూ చెబుతూ ఉండేవారు. అనేక ఉదాహరణలతో, అనేక అలంకారములతో, అనేక ఆధారాలతో నింపబడి ఎంతో ఉత్సాహంగా చేయబడిన ఆ ఉపన్యాస ప్రతిభ గురించి శ్రీ భగవాన్ వారు ప్రస్తావించిన వైభవాన్ని వివరించుటకు నేను ఆసక్తుడను. ఈయన ఒక టిఫిన్ గురించి శ్రీ భగవాన్ వారు మరి ఇడ్లీ వడ దోశ అని హెడ్డింగ్ పెట్టారండి మొదలయ్యారు గారు. ఏంటో చూద్దామండి. శ్రీ భగవాన్ వారు భగవాన్ రమణ మహర్షి వారు తెలియజేసిన మరొక విశేషం, ఓ భక్తి సమూహ సమూహంతో శ్రీ భగవాన్ వారు రమణ మహర్షి వారు గిరి ప్రదక్షిణకు వెళ్తున్నప్పుడు దారి పొడవునా భక్తులు పాటలు పాడసాగారు. ఆ పాటల్లో ఒకటి తిరుపు తిరుప్పుఘళ్ నుంచి ఎన్నుకున్న పాట. పాట ప్రతిచరణము కావాలనే కావాలనే అనే పదంతో ముగుస్తుంది ఆ పాట అనేది. తమిళంలో కావాలనే అంటే రాజు అని అర్థం. తెలుగులో కావాల కావాలనే అంటే కావాలి అని అర్థం.
అయితే ఆ భక్త సమూహంలో ఉన్న ఒక తెలుగు భక్తుడు కంబ్లీ కంబ్లీ స్వామి ఆ పదాల ద్వంద్వార్థములను గ్రహించిన వారు కనుక చమత్కారంగా వడ కావాలనే, దోశ కావాలనే, ఇడ్లీ కావాలనే అంటూ పాడేవారు. కావాలనే అని ముగించగానే ఆయన పాడేవారు. శ్రీ భగవాన్ వారు భక్తులు ప్రదక్షిణ ముగించే సమయానికి దారిలో అనేక చోట్ల భక్తులు వచ్చి కంబ్లీ స్వామి కోరిన పదార్థాలన్నీ వాళ్లకు అందజేశారు. ఈ సందర్భంలో ఇంకొక విషయం నాకు గుర్తుకు వచ్చింది. భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తూ శ్రీ భగవాన్ రమణ మహర్షి సద్గురువు పాట ప్రదక్షిణ చేస్తూ రమణ సద్గురు పాట పాడుతున్నప్పుడు శ్రీ భగవాన్ వారు కూడా వారితో కలిసి పాట పాడసాగారు. బృందంలో ఒక భక్తుడు ఇది గమనించి శ్రీ భగవాన్ వారు తమను తామే పొగుడుకుంటూ పాడుతున్నారని ఆశ్చర్యం వ్యక్తపరిచినప్పుడు శ్రీ భగవాన్ వారు తప్పేమిటి, అందరికీ ఒక్క రమణ సద్గురువుగా సద్గురువే ఉన్నారు అని విశే విశ్లేషించారు. నేను ఒకసారి ఈ విషయం గురించి శ్రీ భగవాన్ వారిని ప్రశ్నించినప్పుడు వారు దానిని ధృవీకరించారు. విరూపాక్షకులో ఉన్నప్పుడు కూడా అలాంటి సంఘటనే జరిగిందని చెబుతారు. సప్త కన్యలు గిరి ప్రదక్షిణ గురించి ప్రస్తావి భగవాన్ వారు శ్రీ స్వయంగా నాతో చెప్పిన ఇంకొక విషయం ప్రస్తావించదగినది. శ్రీ భగవాన్ వారు స్కందాశ్రమంలో ఉన్న రోజులలో ఒక ఒక ఒకసారి వారికి ఉదర సంబంధమైన ఇబ్బంది కలగగా ఆ రోజు ఉపవాసం ఉందాం ఉందామనుకున్నారు. ఆశ్రమం వదిలి ప్రదక్షిణకు వెళితే ఉపవాసం చేయుట తేలికమవుతుందని ప్రదక్షిణకు బయలుదేరారు. ప్రస్తుతం ఆశ్రమంలో ఉన్న స్థలం నుండి ఒకటి రెండు పర్లాంగు దూరం వెళ్ళగానే ఐదారుగురు స్త్రీలు ఆకులు స్త్రీలు ఆకులు వంట చెరుకు ప్రోగు చేసుకునేవారు చేసుకునే లాంటి వారు ఎదురయ్యారు. వాళ్ళ చేతుల్లో ఖాళీ సంచులు ఆ భావాన్ని కల్పించాయి. వీళ్ళు ఎక్కడ దొరుకుతాయని వాళ్ళు వీళ్ళు ఎక్కువ వీళ్ళు ఎక్కడ దొరుకుతాయని వాళ్ళు శ్రీ భగవాన్ వారిని ప్రశ్నించారు. నీరు నీళ్లు నీళ్లు ఎక్కడ దొరుకుతాయని భగవాన్ వారిని ప్రశ్నించారు వారు. దగ్గరలో నీళ్లు దొరకపోవడం వల్ల వాళ్ళని శ్రీ భగవాన్ వారు తనతో పాటు కొంత దూరం తీసుకువెళ్ళారు. వాళ్ళను వదిలి తన ప్రదక్షిణ వెళ్ళిపోతుంటే ఆ స్త్రీలలో ఒక ఆమె శ్రీ భగవాన్ వారిని వెళ్ళే ముందు తాము తెచ్చుకున్న తినుబండారాలను కొద్దిగా తీసుకోమని ప్రార్థించింది ఆమె. నిరా నిరాకరిస్తే వారి పట్ల దురుసు ప్రవర్తన కలిగి కలుగుతుందేమోనని శ్రీ భగవాన్ వారు అంగీకరించారు. కానీ వారు ఆశ్చర్యపడే పరిస్థితి ఏర్పడింది. ఒక ఆమె మూట విప్పి కొంచెం ఆహారం ఇవ్వగానే మిగతా వారందరూ కూడా తమ మూటలు విప్పి తాము ఇచ్చే ఆహారం కూడా కొద్దిగా తీసుకోవాలని బతిమా బ్రతిమాలారు. శ్రీ భగవాన్ వారికి తప్పలేదు. అందరి ద్వారా దగ్గర కొంచెం కొంచెం తీసుకున్న తాము తాము అనుకున్న దానికంటే చాలా ఎక్కువ భుజించాల్సి వచ్చింది భగవాన్ రమణ మహర్షి వారికి.
ఆ తర్వాత శ్రీ భగవాన్ వారు భగవాన్ రమణ మహర్షి వాళ్ళ దగ్గర వారు వాళ్ళ దగ్గర నుండి బయలుదేరి గిరి ప్రదక్షిణకు వెళ్ళసాగారు. శ్రీ భగవాన్ గిరి భగవాన్ వారు గిరి ప్రదక్షిణ చాలా నెమ్మదిగా చేసేవారు. అక్కడక్కడ ఆగుతూ నడవంతో నడవడంతో ఒక్కోసారి రోజంతా పట్టేది. కొన్ని మైళ్ళు వెళ్ళినాక మధ్యాహ్న సమయానికి ఆ స్త్రీలు మళ్ళీ కనిపించారు. వాళ్ళు అప్పటిదాకా ఆకులు ఆకులు కానీ వంట చెరుకును కానీ పోగు చేసుకునే పోగు చేయకపోవడాన్ని చూసి భగవాన్ వారు ఆశ్చర్యపోయారు. నేను వారిని ఉదయం చూసినప్పుడు ఆకు పోగు ఆకు పోగు చేసుకునే వారేమో అనుకున్నాను, కానీ వాళ్ళ సంచులు అన్నీ ఖాళీగా ఉండడం చూశాను అన్నారు మాతో. మేము ఇప్పుడు మధ్యాహ్నం భోజనం చేయబోతున్నాము, మాతో పాటు స్వామి కూడా కరుణించి భోజనం కొంచెం భుజించాలి అని బతిమిలాడారు ఆ స్త్రీలు. అలా అటు ప్రతి స్త్రీ శ్రీ భగవాన్ వారికి కొంచెం కొంచెం ఆహారం ఇవ్వగా వారికి తినక తప్పలేదు. ఈ వ్యవహారం అక్కడితో ఆగలేదు. ఆ స్త్రీలను శ్రీ భగవాన్ శ్రీ స్త్రీలను వీడి శ్రీ భగవాన్ వారు ముందుకు సాగగా కొంచెం సేపటికి శ్రీ భగవాన్ వారి భక్తులందరిలో చాలా పెద్దవారైన శ్రీ రామస్వామి అయ్యర్ ఎదురొచ్చారు. వారి చేతుల్లో తిను పదార్థాలు శ్రీ భగవాన్ కోసం ఎంత భక్తితో ప్రత్యేకంగా తయారు చేసిన రసము ఉన్నాయి. ఆ రోజున వారికి పెద్ద పెద్ద మామిడి పండు పండు దొరికితే దానిని వా వాడి రసం తయారు చేసి చేసిన యెడల చాలా రుచిగాను శ్రీ భగవాన్ వారికి పోషకంగాను ఉంటుందనిపించి రసాలు తయారు చేసి సందా స్కందాశ్రమం తీసుకువెళ్ళారు. శ్రీ భగవాన్ వారి ప్రదక్షిణ వెళ్ళారని తెలుసుకొని దారిలో ఎక్కడైనా వారిని కలుసుకోవచ్చని ఆయన ప్రదక్షిణకు నడవడం ప్రదక్షిణగా నడవడం మొదలుపెట్టారు. మధ్యాహ్నం రెండు గంటలకు శ్రీ భగవాన్ వారిని కలవగలిగారు. తన కోసం శ్రీ రామస్వామి అయ్యంగారు తీసుకొచ్చిన తీసుకో తీసుకున్న శ్రమ విన్నాక ఆయన తెచ్చిన భోజనం తినను అని చెప్పలేకపోయారు శ్రీ భగవాన్ వారు. అలా ఏమీ తినకూడదన్న శ్రీ భగవాన్ వారికి ఆ రోజు మూడుసార్లు సృష్టిగా భోజనం చేయవలసి వచ్చింది. ఆ రోజు ఉపవాసం ఉందామని తలిస్తే జరిగింది జరిగింది ఇది అన్నారు. శ్రీ భగవాన్ వారు తనకంటూ ఎట్టి సంకల్పం చేయకుండా భగవంతుని వద్ద సంపూర్ణ శరణాగతి పొందారు శ్రీ భగవాన్ రమణ మహర్షి వారు. ఉపవాసం లాంటి చిన్న విషయంలో కూడా భగవంతునికి అసూయ కలిగినట్టుంది. భోజనం చేస్తావా లేదా అని నిర్ణయించుటకు నీవెవరు? నన్ను పూర్తిగా శరణాగతి కోరలేదా? నీవు భోజనం చేస్తావా లేదా అని నిర్ణయించాల్సింది నేను అనుకొని ఉంటాడు భగవంతుడు అని వారు అన్నారు. వారు అంత విశదీకరించి ఆ గతి చెప్పినప్పుడు శరణాగతి, సంపూర్ణ శరణాగతి యొక్క అవసరం గురించి శ్రీ భగవాన్ వారు నొక్కి వక్కాణిస్తున్నట్లుగా తోచింది శ్రీ దేవరాజ మొదలియార్ గారికి.
శ్రీ భగవాన్ వారు శ్రీ భగవాన్ వారిని కలిసిన స్త్రీలు సప్తకన్యలని కొందరు భక్తులు నమ్మకం. వారు మొదట శ్రీ భగవాన్ వారిని కలిసిన దగ్గరే దగ్గరే సప్తకన్యల గుడి ఉన్నది. వారో కాదో అన్నది అంత ముఖ్యం కాదు. వారు ఎప్పటికీ భగవత్ సంకల్పము ప్రకారము రావడం, శ్రీ భగవాన్ వారికి భోజనం పెట్టడం జరిగింది. సామవేద గానం. ఇంకొకసారి శ్రీ భగవాన్ వారి గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నేల నుండి మనిషి ఎత్తున్న కొన్ని తేజోమయమైన ఆకారాలు తనతో పాటు ప్రదక్షిణ చేయడం చూశారు. మరోసారి ప్రదక్షిణ చేస్తూ అది అన్నామల గుడిలో గుడిలోనికి వెళ్ళినప్పుడు గర్భగుడిలోని సామవేద గానం వినిపించింది. శ్రీ భగవాన్ వారితో పాటు ప్రదక్షిణ చేస్తున్న ఇతరులు కూడా ఆ కాంతి పుంజములను చూడడం, సామవేదం వినడం జరిగిందా అని నేను ప్రశ్నించగా లేదు అని సమాధానం ఇచ్చారు శ్రీ భగవాన్ వారు. అనేక మంది సిద్ధపురుషులు అరుణాచల పర్వతం మీద నివసిస్తూ ఉంటారని, అప్పుడప్పుడు గిరి ప్రదక్షిణకు వెళుతూ ఉంటారని చాలామంది నమ్ముతారు. అందువల్ల ఆ కాంతి పుంజముల గురించి నేను ప్రత్యేకంగా శ్రీ భగవాన్ వారిని ప్రశ్నించలేదు. వారు శ్రీ భగవాన్ వారితో కూడి గిరి ప్రదక్షిణ చేయడంలో ఆనందాన్ని అనుభవిస్తారని నేను భావిస్తాను. శ్రీ భగవాన్ వారు భగవాన్ రమణ మహర్షి వారు కొండ మీద నివసిస్తున్న సమయంలోనే జరిగిన సంఘటన ఒకటి నాకు గుర్తుకు వస్తుంది. ఆ విషయం శ్రీ భగవాన్ స్వయంగా తానే తెలియజేశారు. ఒకసారి చాలా అందంగా ఉన్న ముంగీసు ఒకటి భగవాన్ వారి దగ్గరకు పరుగున వచ్చి ఆయన ఒళ్ళో ప్రేమగా కూర్చొని వెళ్ళిపోయిందట. ముంగీస ప్రవర్తనకు శ్రీ భగవాన్ వారే ఆశ్చర్యపోయారట. వారెవరై వారెవరైనా కానీ సామాన్య సామాన్య ముంగీస మాత్రం కాదు. ఏ ముంగీసైనా అంత నిర్భయంగా మనుషుల దగ్గరకు వస్తుందా? మళ్ళీ అందులో అందులో కూడా అక్కడ అంతమంది ఉండగా నన్నే ఎంచుకు ఎందు ఎందుకు ఎంచుకున్నట్లు అన్నారు భగవాన్ రమణ మహర్షి వారు. వారు అంతే చెప్పిన వారు అంతే చెప్పినప్పటికీ చాలామంది భక్తులు శ్రీ అరుణాచలేశ్వరుడే స్వయంగా కానీ లేక సామాన్య మానవులకు కనిపించని ఎవరు సిద్ధపురుషుడు కానీ ఆ ముంగీస రూపంలో శ్రీ భగవాన్ వారి వద్దకు వచ్చి ఉంటారని నమ్ముతారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ విషయం చెప్పబోవడం నా లోపమవుతుందని భావించి ఈ సంఘటన అనేది మీకు తెలియపరుస్తున్నానని దేవరాజు ముదలియార్ గారు అన్నారండి. గిరిపై సిద్ధపురుషులు ఉన్నారంటారు కదా, వారి గురించి వివరం తెలుసుకుందాం. దీని తర్వాత ఇంకొక విచిత్రమైన ఘటన గురించి తెలియపరచాలి. శ్రీ భగవాన్ వారి స్కందాశ్రమంలో ఉండేటప్పుడు ఒక వేసవికాలంలో మిట్ట మధ్యాహ్నం సమయంలో అరుణాచల అరుణాచలం మీద సంచరిస్తున్నారు. వారు ప్రస్తుతం ఆశ్రమం ఉన్న ప్రాంతానికి ఒక వచ్చినప్పుడు ఒక వృద్ధ వనిత, బహుశా ఓ నిమ్మజాతికి చెందిన స్త్రీ, శ్రీ భగవాన్ దగ్గరకు వచ్చి ప్రేమతో ఆయనను చాలా పరుషమైన భాషలో ఆశ్రమంలో నీడ పట్టున కూర్చోక ఎందుకు ఎండలో తిరుగుతున్నావు అని మందలించింది. ఆమె అన్న మాటలకు నాకు గుర్తున్నంత వరకు నీ పాడి కట్ట ఎండలో నీ నీ ఈ రాళ్లలో రప్పల్లో ముళ్ళలో తిరగబోతే ఒక చోట నీడ పట్టున కూర్చోరాదా అని ఆమె మాట్లాడిన మాటకు అర్థంగా ముదలియార్ గారు చెప్తున్నారు. ఈ సంఘటన గురించి శ్రీ భగవాన్ వారు ఇలా అన్నారు. ఆమె పుల్లలు ఏరుకునే సామాన్య నిమ్న జాతి స్త్రీ కాదన్నది సుస్ప సుస్పష్టం. ఒక సామాన్య స్త్రీ స్వామితో అలా మాట్లాడగలదా? చాలామంది భక్తులు భక్తుల ఉద్దేశంలో శ్రీ భగవాన్ వారు తండ్రి అరుణాచలేశ్వరుడు అరుణాచలేశ్వరులు కానీ పేరుకు సిద్ధపురుషులు కానీ ఆ హరిజన స్త్రీ రూపంలో వచ్చి శ్రీ భగవాన్ వారిని మందలించి వెళ్ళారని భక్తులందరూ నమ్ముతారు. కూతురు చేసిన విందు. శ్రీ భగవాన్ వారి గిరి ప్రదక్షిణ గురించి చెప్పవలసింది ఇంకొక విశేషం కోతుల సంబంధించినది. వారు కొండ మీద నివసించడం మొదలుపెట్టిన రోజుల నుండి శ్రీ భగవాన్ వారికి కోతుల గురించి, వాటి జీవన విధానం గురించి, పాలనా పద్ధతుల గురించి క్షుణ్ణంగా తెలుసును. శ్రీ భగవాన్ వారు సమత్వ భావము కేవలము సిద్ధాంతాలకు పరిమితం కాలేదు. అది చాలా దృఢమైనది, ఆచరణ ఆచరణీయము. వారు జంతువులను కూడా సమభావంతోనే చూసేవారు. ఒకసారి కోతులు శ్రీ భగవాన్ వారి పట్ల తమ కృతజ్ఞత ప్రదర్శించాయి. ఆ సంఘటన అనేది మరిచిపోలేనిది. శ్రీ భగవాన్ వారు భక్త సమూహంతో గిరి ప్రదక్షిణకు వెళుతున్నారు. టౌన్కు ఇంకా మైలు దూరంగా ఉండగానే వారందరికీ బాగా ఆకలి దాహము కలిగాయి. ఆ రోజు మండుటెండలో కాలిపో మండుటెండతో కాలిపోతోంది. దగ్గరలో ఎక్కడా నీళ్లు లేవు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక కోతి మోక వచ్చి అత్తి వృక్షాన్ని దాని ఒక దాని నెక్కి కొమ్మలు ఊపసాగాయి. పండిన అత్తిపళ్ళు గుత్తులు గుత్తులుగా నేల మీద రాలాయి. భక్తులందరూ పళ్ళను తృప్తిగా తిని ఆకలి దాహము తీర్చుకున్నారు. భక్తుల పట్ల భక్తుల పాటల గురించి వారికి ఎలా తెలిసింది? సమయానికి ఆ స్థలానికి వచ్చి వాళ్లకు వాళ్లకు పండ్లు ఎలా అందించాయి? ఆ ప్రశ్నలకు మనం సమాధానం చెప్పలేము. తన కుమారుడైన శ్రీ భగవాన్ రమణ మహర్షి వారి పట్ల ఉన్న వాత్సల్యంతో శ్రీ అరుణాచల అరుణాచలేశ్వరుడే మళ్ళీ వచ్చి ఆదుకున్నారేమో. శ్రీ భగవాన్ వారి వాడిని పాడిన పాట, నన్ను ఇక్కడికి రమ్మని పిలవలేదా, వచ్చి నా అవసరాలను తీర్చి కాపాడుము పాటకు అరుణాచలేశ్వరుడే స్పందించి తన బిడ్డలను ఆదుకు ఆదుకున్నాడని ఆదు ఆడుకున్నాడు అని మనం అనుకోవాలి. అరుణాచలంలో ఉన్న రమణ మహర్షి ఆశ్రమంలో ఉన్న గ్రంథాలయ బాధ్యత. నేను ఆశ్రమంలో శాశ్వతంగా నివాసం ఏర్పరచుకుని వచ్చినాక నేను చేయగల సేవ ఎంతో కొంత ఆశ్రమానికి చేయాలని అనిపించింది. కానీ నేను చేయగల పనేమిటో నాకు తోచలేదు. అందువల్ల ఆ ఆలోచన విరమించుకున్నాను. కానీ ఒకరోజు శ్రీ భగవాన్ వారితో ఆశ్రమ గ్రంథాలయమును ఒక పరిచారకుని సహాయంతో అప్పటిదాకా నడుపుతున్నట్లు ముందు ముందు నడపడం సాధ్యం కాదని చెప్పాను.
ఆశ్రమానికి వచ్చే భక్తుల సంఖ్య పెరిగినదని, పుస్తకాలు కూడా బాగా ఎక్కువయ్యాయని, అందువల్ల గ్రంథాలయానికి పూర్తి సమయం వెచ్చించే ఒక నిర్వాహకుడు కావాలని సూచించాను. నేను ఈ మాటలు చెబుతున్నప్పుడు శ్రీ చాడ్విక్ అక్కడే ఉన్నారు. నా మాటలు విని ఆయన, ఆ బాధ్యతలు మీరే ఎందుకు తీసుకోకూడదు అని నన్ను ప్రశ్నించారు. శ్రీ భగవాన్ వారు ఆయన్ను వెంటనే సమర్థించి, అవును మీరే ఎందుకు చేయకూడదు అని అన్నారు. తర్జమాదారు అంటే ఏంటంటే అండి, అనువాదం, అనువాదకర్త అండి. ఇలాంటి పనులు నేను బాగానే చేయగలని నమ్మకంతో నేను వెంటనే ఒప్పుకున్నాను. నేను కొన్ని సంవత్సరాలు గ్రంథ గ్రంథాలయ అధికారిగా పనిచేశాను. కొంతకాలానికి శ్రీ భగవాన్ పరిచారకుడు టిఎస్ రా రాజగోపాల్ అయ్యర్ నియమింపబడ్డారు. సర్వాధికారి వారినే లైబ్రరీ పనులు కూడా చూసుకోమనడంతో నేను ఆ పని మానుకున్నాను. అంతేకాదు, నేను రమణాశ్రమ వాసిగా ఉన్న నాలుగు సంవత్సరాలు హాల్ సంవత్సరాలు హాలులో శ్రీ భగవాన్ వారికి అధికారిక తర్జుమాదారుగా పనిచేయవలసి వచ్చే వచ్చేది. ఇంగ్లీష్లో ప్రశ్నలు వేసే భక్తులకు శ్రీ భగవాన్ వారు ఇచ్చే తమిళ సమాధానాలు నేను సరిగ్గా తర్జుమా చే చేయకపోతే శ్రీ భగవాన్ వారు కోప్పడేవారు. నేను మాట్లాడే ప్రతి మాట శ్రీ భగవాన్ వారు చాలా జాగ్రత్తగా వినేవారు. ఒకసారి తమిళ గ్రంథాల నుండి కొన్ని పాటలను నేను గ గద్య భాగాలను ఆంగ్లంలోకి తర్జుమా చేయమనేవారు శ్రీ భగవాన్ వారు, రమణ మహర్షి వారు. ఇలా శ్రీ భగవాన్ వా రమణ మహర్షి వారు నన్ను తర్జుమా చేయమనే వారు అన్న మాటలను నేను కొంచెం వివరించాలి. శ్రీ భగవాన్ వారు ఏదైనా పాఠ్యకుల భాగాన్ని అనువాదం చేయించాలి అని అనుకుంటారని తోచినప్పుడు నేను చేస్తాను అని ముందుకు వచ్చేవాడిని. శ్రీ భగవాన్ వారు ఆమోదించేవారు. నేను చేసిన పనులన్నీ ఇలా చేసినవే. శ్రీ భగవాన్ వారు ఏ పని కూడా ఎంతో ఎవరితోనూ బలవంతంగా చేయించేవారు కాదు. నేను లైబ్రరీ పనులు చూసేటప్పుడు శ్రీ భగవాన్ భగవాన్ వారు ఏదైనా పుస్తకం గురించి ప్రస్తావించినప్పుడు కానీ, ఫలానా పుస్తకంలో ఫలానా అంశం గురించి కానీ, పాట గురించి ఉదాహరించినప్పుడు కానీ, నేను చెంగులు లేచి హాల్లో షెల్ఫ్లో నుండి కానీ, వేద పాఠశాలల అమ అలమరలో ఆ రోజుల్లో పెట్టబడిన పుస్తకాల నుండి కానీ ఆ పుస్తకం తెచ్చి శ్రీ భగవాన్ వారికి ఇచ్చేవాడిని. ఎందుకు శ్రమ పడతావు అని భగవాన్ భగవాన్ వారు మందలించినప్పుడు, శ్రమ ఏమి లేదు, శ్రీ భగవాన్ వారి కృప వల్ల నేను ఇంకా చురుగ్గానే ఉన్నాను. ఇక్కడ ఖాళీగా పని లేకుండా కూర్చున్నాగా కానీ దేహం మాత్రం ఆరోగ్యంగానే ఉన్నది అని సమాధానం ఇచ్చేవాడు దేవరాజు ముదలియార్ గారు. తాయుమానవర్ నుండి, కవిలు నుండి నుండి కైవల్యము నుండి, మరికొన్ని గ్రంథముల నుండి అక్కడక్కడ కొన్ని పద్యములను అనువదించడమే కాకుండా అనువదించడమే కాకుండా భక్త విజయం నుండి ఒక సుదీర్ఘమైన గద్యభాగమును శ్రీ మనుసు బేదార్ మనుసు బేదార్ అను సందర్శకుల సౌకర్యార్థం ఆంగ్లంలోకి అనువదించాల్సిన పని పడింది. ఒక సందర్భంలో శ్రీ సుబేదార్ గారు అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా శ్రీ భ శ్రీ భగవాన్ భక్త విజయంలో శ్రీ జ్ఞానేశ్వర మహారాజుకు వారి తండ్రి విఠోబా గారికి జరిగిన సంవాదమును చదివి వినిపించారు. సంవాదాంశము జ్ఞాన జ్ఞాన జ్ఞానము జ్ఞానము ఉపార్జనకు తపస్సు చేసుకొనుటకు అరణ్యవాస అవసరమును అనున్నది ఈ సంవాదము. జ్ఞానం ఉపార్జనకు తపస్సు చేసుకొనుటకు అరణ్య ఉపవాస అరణ్యవాస అవసరం అనున్నది ఆ సంవాదము. ఆ శ్రీ సుబేదార్ గారు వచ్చి వచ్చి చాలా నచ్చి ఆ పా ఆ పాఠ్య గ్రంథానికి ఆంగ్లానువాదం కావాలని ప్రార్థించారు. శ్రీ సుబేదార్ గారికి చాలా నచ్చి ఆ పాఠ్య భాగానికి అనువాదం కావాలని ప్రార్థించారు. శ్రీ భగవాన్ వారి సూచన మేరకు నేను అను అనువదించి శ్రీ భగవాన్ వారి వారికి కావలసిన మార్పులు చేసి చేసిన తర్వాత శ్రీ సుబేదార్ గారికి పంపించాను. వారి అనువాదమును జ్ఞానేశ్వరి తదుపరి ముద్రణకు అనుబంధంగా ప్రచురించారు. ఈ సంవాదం యొక్క విశేషమన్న జ్ఞాన మార్గమున పయనించుచున్న వారి దృఢ సంకల్పనకు తండ్రి గారు జ్ఞానమందు ఉపని ఉపనిష్ఠులైన వారి దృక్పథమునకు కుమారుడు గల భేదము స్పష్టమవుతుంది. ఈ పాఠ్యాంశములను తెలుసుకొని ఆసక్తి గల వారికి ఈ సంవాదం చక్కటి ఉదాహరణ. మనం ఈరోజు పారాయణ అనేది ఇక్కడి వరకు మనం ముగిద్దామండి. కార్తీక మాసం సందర్భంగా ఇరవై రెండో రోజు పారాయణ అనేది పూర్తి చేసుకున్నాము. శ్రీ అరుణాచలేశ్వర స్వామి అమ్మవార్ల దయతో, శ్రీ భగవాన్ వారి రమణ మహర్షి వారి కృపతో మనం ఈ అరుణాచల స్వామి మన భగవాన్ రమణ మహర్షి వారి స్మృతులు బోధనలు చదువుకున్నాం, స్మృతులు చదువుకుంటున్నామండి. మనం ఎంతో ధన్యులు అని భావిస్తూ ఈరోజు మనం ఈ పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రజలందరికీ శ్రీ భగవాన్ రమణ మహర్షి వారి ఆశీర్వచనం అనేది సంపూర్ణంగా ఉండాలని, అలాగే రేపు సాయంత్రం ఏడు గంటల పదకొండు నిమిషాలకి మళ్ళీ మనం పారాయణం అనేది ప్రారంభిద్దామండి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ జీవితంలో ముందుకు వెళ్ళాలి అనే పరుగు అనేది ప్రతి ఒక్కరూ పరిగెడుతుంటారండి. అది ఉన్నవారు లేనివారు అనేది ఎవరూ ఉండరు, అందరూ పరిగెడుతూనే ఉంటారు వారి వారి స్థాయిని బట్టి. కానీ ఈ పరిగెత్తే సమయంలోనే కొంత సమయం మనం భగవద్ధ్యానానికి వారి వారి మతాలను బట్టి ప్రతి వారు ఎవరైనా అవనియండి, కొంత సమయం కేటాయించి ముందుకు వెళ్ళడం అనేది ముఖ్యం. నేను నా జీవితంలో కోల్పోయిన ముఖ్య విషయం అది. ఎందుకంటే నేను వ్యాపారం చేస్తున్నప్పుడు నలభై సంవత్సరాలు కూడా పారాయణ చేశాను, పూజలు చేసేవాడిని, దేవాలయాలకు వెళ్ళేవాడిని. కానీ మనం అనుకున్నంత సమయం కేటాయించలేకపోయేవాడిని. అవకాశం ఉన్నవారు ప్రతి ఒక్కరూ కొంత సమయం, కొంతలో కొంత సమయం అనేది భగ భగవంతుడి ధ్యానానికి కేటాయించండి. ప్రతి ఒక్కరికి భగవాన్ వారి రమణ మహర్షి వారి దీవెనలు ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం పారాయణ ముగిద్దాం. రేపు ఏడు గంటల పదకొండు నిమిషాలకి మళ్ళీ భగవాన్ వారి స్మృతుల్లో పారాయణ చేద్దాం. నమస్తే అండి. ఇప్పుడు ఎంతోమంది నేను LIVE లో ఉండగా చాలామంది మెసేజ్ పెడుతున్నారండి. ఎందుకంటే నేను స్వీట్ షాప్ చేసినప్పుడు నాకు పరిచయస్తులు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే చాలామంది మెసేజ్ పెడుతున్నారు, ఈయన రవిదే రవితేజ గారు బాగున్నారా అని మెసేజ్ పెట్టారు. బాగున్నాను నాన్న, శుభ్రంగా నేను భగవంతుడి దయ వల్ల ప్రశాంతంగా ఉండి ఈరోజు నేను పారాయణ చేయగలుగుతున్నాను. ఆ పారాయణలో మీరు పాల్గొన్నందుకు నేను మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మీతో పాటు పాల్గొన్న ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్కి అందరికీ మనం ఈరోజు మన టోటల్ వ్యూస్ వచ్చేసి తొమ్మిది లక్షల పదిహేను వేలు జరగడం పూర్తవడం జరిగింది. సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ కూడా ఐదు వందల తొంభై నాలుగు మంది సబ్స్క్రైబర్స్ పూర్తయ్యారు. మనం Arunachaleswara Swami Arunasiva at the rate of అని మన ఛానల్ పెట్టుకున్నందుకు ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్కరూ నేను నా మనస్తత్వం అనేది ఇవాళ ఎలా ఉందో నా జీవిత అనుభవంలో మొత్తం మనస్తత్వం అలానే ఉంటుందండి. ఎందుకంటే మనం ఒకరికి హాని చేయకూడదు, ఒకరి వల్ల హాని మనం పొందకూడదు కూడా. అలా అప్రమత్తంగా ఉండాలి. మనం జీవితం అనేది ముందుకెళ్ళాలి. ఎందుకంటే మన మీద మన కుటుంబం ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరు అది గమనించాలి. కాబట్టి ఈ రవితేజ గారికి నేను బాగున్నానా, అలాగే ప్రతి ఒక్కరూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన ఎంతోమంది సన్నిహితులు, బంధువులు, మా వ్యాపారం దగ్గర ఉన్నవారు ఎంతోమంది ఈ పారాయణలో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా నేను ఈ సందర్భంగా రోజు నేను టైం తీసుకోవడం అనేది గబిక్కిన ముగించేస్తాను. అనుకోకుండా ఈయన రవితేజ గారు బాగున్నారని ప్రశ్న చదివేసరికి నాకు సమాధానం చెప్పాలని ఆగే నేను క్లోజ్ చేయకుండా. కాబట్టి మీకు, మీ కుటుంబాన్ని అందరికీ, ప్రతి ఒక్కరికి భగవాన్ రమణ మహర్షి వారి ఆశీర్వచనం సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈ పాలనని ఇలానే కొనసాగించుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ఈ పారాయణ రమణ మహర్షి వారి పారాయణలు అయిపోయిన తర్వాత ఇంకో LIVE అనేది కంటిన్యూషన్ మనం డైలీ చేద్దామండి. వేరే LIVE అనేది నేను రెడీ చేస్తున్నాను, చేద్దాం. నేనేది మీకు త్వరలో నేను ప్రకటిస్తాను. అందరికీ ధన్యవాదాలు. మనం రేపు సాయంత్రం పారాయణలు అనేది ఏడు గంటల పదకొండు నిమిషాలు పాల్గొందాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.